హోటల్లో బ్రేక్ఫాస్ట్ ఫినిష్ చేసుకొని మున్నార్ ఎక్స్ప్లోర్ చేయడానికి అయితే వచ్చేసాం. ఫస్ట్ అయితే ఈ హ్యాండ్ క్రాఫ్టర్ స్టోర్కి వెళ్ళాం. ఇక్కడ చాలా ఐటమ్స్ ఉన్నాయి అండ్ చాలా ప్రైజీగా ఉన్నాయి. ఆబ్వియస్గా టూరిస్ట్ ప్లేస్ అంటే ప్రైజెస్ ఎక్కువగానే ఉంటాయి కదా. ఇక్కడ నుంచి పక్కనే చీర కూడా నేస్తుంటే అది కూడా వెళ్ళి చూసేసాము. Next chocolate factory. Hey guys, welcome to Vaima. Chocolate ఫ్యాక్టరీలో కోకో బీన్స్ నుంచి చాక్లెట్ వరకు ఎలా కన్వర్ట్ అవుతుందని సెమినార్ వేశారు అండ్ లైవ్లో కూడా చూపిస్తారు. ఈ ప్రాసెస్ అంతా పిల్లలకి చాలా ఎగ్జైట్మెంట్గా ఉంటుంది. ఇక్కడ టేస్టింగ్కి కొన్ని చాక్లెట్స్ కూడా ఇచ్చారు. వీళ్ళ దగ్గరే కొన్ని పర్చేస్ కూడా చేయొచ్చు. As usual prices high. Next మేము బాగా ఎంజాయ్ చేసిన ఎలిఫెంట్ రైడ్. స్టార్టింగ్లో చాలా భయం వేసింది. నాకున్న వైల్డ్ థాట్స్కి ఆ ఎలిఫెంట్ ఎట్టైనా అడవిలోకి తీసుకొని వెళ్ళిపోతుందేమో అని భయపడుతూ ఉన్నాను. బట్ ఆ చూసుకునే వాళ్ళు బాగానే కంట్రోల్ చేస్తూ ఉన్నారు. చాలా పెద్ద ఎలిఫెంట్స్ మేము ఎక్కింది అండ్ ఎక్కువసేపు కూడా ఇచ్చారు రైడ్. ఇక్కడ మన ఫొటోస్కి వీడియోస్కి కావాలంటే ఒక స్పెషల్గా పర్సన్ కూడా పెడతారు. వాళ్ళే మనకి ఫొటోస్ వీడియోస్ తీస్తారు. బట్ ప్రతి దానికి ఛార్జ్ చేస్తూ ఉంటారు. అక్కడే కొన్ని ఫ్రూట్స్ అమ్ముతూ ఉంటారు. అవి తీసుకొని వీటికి ఫీడ్ కూడా చేయొచ్చు. ఇక్కడ చూడండి, ఆయన చెప్పంగానే ఎలా వచ్చి పోసిస్తుందో. అలా మా ఎలిఫెంట్ రైడ్ని కొంచెం థ్రిల్లింగ్గా, కొంచెం భయం భయంగా ఫినిష్ చేసుకున్నాం. చాలామంది ఇక్కడికి వచ్చి దీన్ని ఎక్స్పీరియన్స్ చేస్తూ ఉన్నారు. దీని కంటిన్యూషన్ వీడియో కావాలంటే please do like, share, comment and subscribe to Vaima.